మిమ్మల్ని రమ్మంటున్నారంట వెళ్ళండి మిమ్మల్ని కూడా రమ్మన్నారండి మిమ్మల్ని కూడా రమ్మన్నారంట మాకు కనపడింది లేదు అయితే పదండి పదండి బాబు ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకల్ నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఆనంద్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను అర్జున్ చేసేలోపు ఏదో కంగారు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు కూడా ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వండి దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను చెంగల్ రాయుడు మాట్లాడుతు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటరా సంగతులు ఏం లే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బోయి చాలా గొప్పోడైనాడు గట్టన ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంద్రా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగున్నా గాని ప్రణీత్ అంటే ఎవరి పిల్ల నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే నేను కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోతాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ మీరు ఎంత చెప్తున్నారు కాబట్టి వీళ్ళని ఇది అబ్బిని దొరకపోయి అమ్మలు లాగించి బాగుంటా బాబు పోయిస్తా అది బుగుతాను చూడు ఒరే రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ చూసారా మళ్ళీ ఆనంద రప్పైనాకుండా ఎలా లాక్ చేశాను ఇదే మీరు తెచ్చిరాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ్యాప్తాను ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు మనిషి ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వు అన్నట్టు నిక్కినేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎతవల్లాగా అరచుగ్డు కాదు రా మరచవా నువ్వు ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే పాటలు ఏంటంటే అలా నవ్వుతానండి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీర్చుకుంటాడు ఓహో ఇది అనమాట అంబుద్దు పెరిగి బుర్ర పెరగలేదంట్రా బుర్ర తొక్క పెద్దవా సన్నత నేను తిట్టేదే ప్రసాద్ గాండి కాదు అన్నా లేకపోతే మీ ప్రతాప్ నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నంబర్ రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక్కడ నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయి చేసుకున్నాన పిచ్చి

కానీ వాడికి అవి అర్థం కావా చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తిడతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి వదిలే ఇలాంటప్పుడు షార్ ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు అది షారుక్ చేస్తాడు మరి వెంకి ఏం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు బట్ట మండిపోతాంది ఏడ్ సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ ఊరు తెస్తాడులే హలో ఆనందరావు అంకుల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అక్కర్లు మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం కొంచెం మాట్లాడాలి వీడితో పాటనేషిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అక్కడికి పండుగ పొట్ట నామికి వాడటం ఇంతక వాళ్ళకి కంచెని అల్కేస్ కొట్టించాడు సెంటిమెంట్స్ లేని చోట సక్సెస్ ఏ ఉంటుంది అక్కర్లు అందుకే మీరు పాటనేషన్ రెడీగా ఉందండి చెప్తారు అదే అక్కలు చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ నీకే ఉంటుంది అవ్వదు అటు చూడరు మనం ఉండేసుకొని అతను లేదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్లా ఉన్నాడు లేని లేదు ఆమె మీ లో ఉండండి ఉంటాను ఇంటికి పోతున్నాయి ఎలా మొత్తం గబ్బు లేపినావు ముక్క పూట ముక్క దిరకపోతే సచ్చావా నాకు ఎందుకు ముందు వడ్డిస్తాడారు మీరు కూడా ఒక కూర్చోపోయినారా టైం ఎంత చూడి తర్వాత చేస్తాను గారు నువ్వే ఇప్పుడు వచ్చిన బాబి మీరు కార్తీక్ సంవరణ చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం ఒక పెళ్లి పెట్టిస్తాం అట్లా తద్ద చేసుకుంటాం అట్లా వేసుకుంటాం అమ్మా పండుగ తెలియకి మా సాడి సారీ అమ్మా పరోలేదురా తిను ఇదే తాతగారు ఫోటో తినిపిస్తున్నారు ఫోటో కాదబ్బి పోయిన నా పెండ్లాంగి పెట్టి ఆమె ఎంగిల్ ఎందు ఫారిన్ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తంగా అనిపిస్తాయిలే బలెవరే నీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావుకి ఫోన్ చేశా నువ్వు జాంకు నువ్వు ఎప్పకు ఫోన్ చేయాకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాగా నువ్వు కూడా ఫోన్ చేయి రాబాబు చేస్తా చూసారా మీ వాళ్ళని ఎలా సెట్ ఆ థాంక్స్ అండి మనలో మన థాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తారు కదా మనం కాబోయే భార్య మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన ఒకడు టైం కొచ్చేస్తాడు ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏకి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్టబట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు అది నిజం ఎలా చెప్పానో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఓపి పట్టమ మా పని అయిపోయినతోని లెఫ్ట్ లెగ్ తో తన్నేదాం సరే అకౌంట్స్ లో చేసి బాబూ అతని అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపి పట్టు అంతా మచ్చ జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తంటాడ ఏం భనప్ప ముందు మనం పని చేసుకుందాం సార్ తప్పుకో బావా ఒక్క నిమిది ఏంటి బావా అసేంగా తప్పుకో అసేం ఏంటి నీ బాబాయ కదా పోదులే బావా నున్న మీరేం ఫీల్ అవ్వకండి గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్గా ఇతని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్ తో తానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ గోయింగ్ రాంగ్ ఏదో చిన్న దొరికితే దొరికింది ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అర్థం అది ఏంది బావా ఎప్పుడు లేని పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని రావుతో ఫోన్ లో మాట్లాడతాడే ఏది ఈ ఫోన్ లో అవు బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయ్యింది అంటే నేనే స్వయంగా కప్లైట్ చూశాను ఏదమరుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ందరిని వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి వచ్చి చెక్ అవుట్ చెక్ చేసేయండి చెక్చేప్ ఏ రామరుజం అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఫోన్ మీరు సార్ చూడండి వాడి ఏజ్కియర్కి సంబంధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లు జరుగు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానా మార్చి మాట్లాడడం అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకి ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కన లేరు కదా ఏ అంకిల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ గడు మర్డరర్ ఇంకా పాపిస్తే ఆవ తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే అనంతరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సెంగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసానేమనుకున్నావో బాబా బావని కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి పెట్టడానికి చూసావా తొడక దీసా రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం సార్ హలో

ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే పాలెస్ గేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చేసి సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను నువ్వు ఫాలో దట్ సాల్వ్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం వేస్తావుసారి బాబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే లే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సేపావు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు రాదే నేను చేస్తాం

అర్ధారట్టి ఫోన్ నిద్రా ఏం లేదు నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి వస్తున్నాయి ఏదో దరిద్ర గురువు గారు వాళ్ళ నిజ స్వరూపం హ్యాండెడ్ గా పట్టించాలి అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా మీరు చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం విన్నారా వాడు రోజు టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తుంది నచ్చకపోతే కలిసేస్తుంది కరిచేకొక్క అర్వదం కారు కదా ఇది కరిచే ఒక అస్సలు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టే నేను చూస్తుందేంటి

తాత నిద్ర నిద్రపడదా నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టమండి మాట్లాడకుండా పోండి కదా నేను కొట్టడం ఇందిరా మందేమో ఎక్కువైనాదా కొట్టాలా చీరేయాలా లేకపోతే పూజ అయిపో పూజ ఎక్కడ కనిపెట్టాలి నేను వెళ్తా పూజ ఈ పుట్టడు ఫోన్ సైలెంట్ మోడ్ పెట్టడం చాదు మళ్ళీ మాకు దిగ్ దెబ్బైపోతాడు విడిచిపోతే పెట్టరు పూజ ఎవరు ఇలా పడిపోయాండి ఏదోలా ఉంటాను బైక్ లాగండి అయ్యో ఇక్కడే ఉండి వచ్చేస్తాను మీ బయటలో పడ్డారేంటండి బాబు ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకు వచ్చింది ఏంటండియా సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోతు దిగిపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి మీరు నాకోసం తెలియజేస్తుంటే నీకెందుకు సరేలా జరుగుతుంది మళ్ళీ మరి ఏం మాట్లాడినవి మిమ్మల్ని చూస్తుంటే ఏడు ఏడుచొచ్చి కొద్ది డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవేంటి వేడిగా ఉన్నాయి నాకేం తెలుసు తాగేస్తాను వెళ్దాం పదవా ఇంట్లోకి వెళ్దాంరా వెళ్దాం పదవాయా చెప్తున్నాడు ఏంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాలు వెళ్ళానా వెళ్ళు చెప్పి కాల్ తీసేస్తే తెలుస్తుంది మొహం మీద దెబ్బలేంటండి ఏం ఎర్రనట్టు మాట్లాడుతాం ఏంటా డబ్బులు గురించి నాకు ఏం తెలియదు అండి రాత్ర వేడి తర్వాత మొత్తం మచ్చుపై వేణేడు కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద చేయలేదు ఊరంతా వినపడేలా అరిపోయినాయా ఎవడు నింటే అది కూడా సార్ ఏంటి ఏంటి ఇదంతా మీరు మీరు ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ ఏంటి అది కాదమ్మా అసలేం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాబత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులు చిట్టాబత్తుల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కల్వశం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా ఏదో కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకి తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితులు రోజు లేవండి ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజా సినిమా చూసుకుంటా లేకపోతే ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూక్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారి మీదట వేరే దారి లేక ఎస్కేప్ ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమి లేదు మీకు పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో